ఫ్రెండ్స్, మీ జీవితంలో ఇకనైనా మారండి ఫ్రెండ్స్. సో మన జీవితంలో మారేటటువంటి ఎన్నో అవకాశాలు వచ్చినాయి. సో మనం కొద్దిసేపు మాత్రమే మారి సో మళ్ళా అదే పొజిషన్లోకి వెళ్ళిపోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. కొంతమంది అయితే సో ఏదో చిన్న కొటేషన్ చూసి మారిన వాళ్ళు చాలామంది ఉన్నారు. పుస్తకాలు చదివి మారిన వాళ్ళు ఉన్నారు, తల్లిదండ్రుల మాటలని మారిన వాళ్ళు ఉన్నారు, ఉపాధ్యాయుల మాటలని మారిన వాళ్ళు ఉన్నారు. కానీ మనం ఇప్పటి వరకు మారలేదు. సో ఇక మారుదాం. సో నేను మారేటటువంటి అవకాశాన్ని నేను మీకు ఇస్తున్నా. సో మీకోసం అని చెప్పేసి మార్పు ఛాలెంజ్, ఒక 30 డేస్ ఛాలెంజ్ అయితే మీకోసం తీసుకొస్తున్నా ఫ్రెండ్స్. ఒక మనిషి మారాలంటే 21 డేస్ ఖచ్చితంగా ఫాలో కావాలట. నేను ఒక 9 రోజులు ఎక్స్ట్రానే పెడుతున్నా. సో ఈ ఛాలెంజ్ కొంచెం కఠినంగా ఉండొచ్చు, కానీ ఈ చిన్న కఠినాన్ని కూడా మీరు తట్టుకొని నిలబడలేదంటే మీరు జీవితంలో ఏమీ క్రాక్ చేయలేరు ఫ్రెండ్స్. మీతోటి ఏది కాదు, అన్ని బంద్ చేసి ఇంటికాడ కూర్చొని ఏదో కూలి పని కూడా బెటర్. మరి ఎంతో మంది వందల మంది పోటీ పడుతున్నటువంటి జాబ్ క్రాక్ చేయాలంటే మనం కొంచెం కష్టపడాల్సి ఉంటుంది, బాధ ఉంటుంది, వాటన్నిటిని తట్టుకొని నిలబడాలి ఫ్రెండ్స్. సో దీంట్లో మనం ఏం చేయాలంటే ఖచ్చితంగా మీకు రేపటి కోసం ఈ 30 రోజులు ఒక ప్లాన్ రాసుకోరు. ఈ 30 రోజులు ఏం చేయాలనుకుంటారు, ఏం చదవాలనుకుంటారు ఒక ప్లాన్ రాసుకోరు ఈ రోజే, ఇప్పుడే. దాని తర్వాత ఒక డైరీ, మీకు డైరీ కొనేటటువంటి స్తోమత ఉంటే డైరీ కొనండి. డైరీ కొనకపోతే ఆ స్తోమత కూడా లేకుంటే ఒక 4-5 వైట్ పేపర్ తీసుకొని దాని మీద డేట్లు వేసుకోరు ఫ్రెండ్స్. అదే డైరీ. మనం చేయాల్సినటువంటి పని ఏంటంటే పొద్దుగాల 5:30కు లేవాలి ఫ్రెండ్స్. దాని తర్వాత ఇంటికాడ ఉన్న వాళ్ళు అయితే రోజుకు 10 నుంచి 12 గంటలు. స్టార్టింగ్లో మీకు ఇబ్బంది అనిపించవచ్చు. ఫస్ట్ 2 గంటలు 3 గంటలు చదవండి, పెంచుకుంటూ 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 పోండి. సో ఇంటికాడ ఉంటే 10 నుంచి 12 గంటలు చదివేటటువంటి సామర్థ్యాన్ని మనం పెంచుకోవాలి. ఏదైనా జాబ్ చేసే వాళ్ళు అయితే మీకు సమయం తక్కువ ఉంటుంది కాబట్టి 4 నుంచి 6 గంటలన్నా కనీసం చదవాలి ఫ్రెండ్స్. సో మీరు ఏ జాబ్ కన్నా ప్రిపేర్ కావచ్చు, ఎస్ఎస్సి కావచ్చు, లేకుంటే రైల్వే జాబ్స్ కావచ్చు, బ్యాంక్ జాబ్స్ కావచ్చు, ఏ జాబ్ అన్నా అది మీ ఇష్టం అది. దాని తర్వాత డైలీ ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ టెస్ట్లు ఇవ్వండి. మీరు ఇలా సైన్స్ చదివారనుకో సైన్స్కి సంబంధించిన టెస్ట్లు ఇవ్వండి, మ్యాథ్స్ అవుతే మ్యాథ్స్ సంబంధించిన టెస్ట్లు ఇవ్వండి, రీజనింగ్ అవుతే రీజనింగ్కి సంబంధించిన టెస్ట్లు ఇవ్వండి. దాని తర్వాత వీలైనంత తక్కువగా మనం మొబైల్ని చూడాలి ఫ్రెండ్స్. సో మొబైల్ కనుక వాడినట్టయితే ఓన్లీ ఎడ్యుకేషన్ పర్పసే వాడాలి. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ మన మొబైల్ నుంచి డిలీట్ అయిపోవాలి. 30 రోజులు వాటిని ముఖం కూడా చూడొద్దు. మళ్ళీ ఆదివారం వచ్చిందిగా, లేదా నేను ఫ్రీగా ఉన్నా కదా అని చెప్పేసి అట్లా కూడా మనం చూడొద్దు వాటిని. సో వాటికి దూరంగా ఉందాం, వదిలేద్దాం, ఇక మారదాం అనుకున్నాం ఇక. సో వాటన్నిటిని సంకల పెట్టుకొని మనం ప్రయాణం చేస్తే కాదు, ఓటమి ఎదురవుతుంది. అందుకని వాటిని వదిలేసే ప్రయత్నం చేయండి, వాటిని అన్ఇన్స్టాల్ చేసుకోరు.
దాని తర్వాత డైరీ రెగ్యులర్గా రాయాలి. ఇంకోటి రేపటి గురించి ప్లానింగ్ ఉండాలి ఫ్రెండ్స్. రేపటి గురించి ఏం చేస్తారో మీరు డైరీలో ప్లాన్ వేసుకోరు. ఇంకోటి సో నేను చెప్పినా కదా, నిద్రపోయే ముంగట అంటే కుర్చీలో కూర్చొని కాదు, బెడ్ మీద పండుకోనే. సో ఈరోజు మీరు చేసినటువంటిది ఏంటిది, ఎట్లా చదివిర్రు, ఇట్లా చదివితే ఉద్యోగం వస్తారా, అది ఒక్కసారి నెమరు వేసుకోరు. సో రేపు ఎట్లా చేస్తే బాగుంటుందో అట్లా కూడా ఒక మైండ్లో ఒకసారి ఒక 2 నిమిషాలు పడుతుంది. పొద్దుగాల నేను ఎన్ని గంటలకు లేచినా, ఏం చేసినా, ఇది చేసినా, ఇది చేసినా, ఇది చేసినా అని చూసుకుంటే అది ఒక 2-3 నిమిషాలు పడుతుంది. మళ్ళీ ఒక 2-3 నిమిషాలు రేపు ఎట్లా చేస్తే బాగుంటుందో ఆలోచించుకోరు. సో వీటన్నిటికి సంబంధించి నేను ఏం చేస్తాను అంటే మన Telegram Channel లింక్ నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను ఫ్రెండ్స్. మీరు దాంట్లో నేను ఏం చేస్తాను అంటే డైలీ సో నేను ప్రశ్న పోస్ట్ చేస్తాను అనమాట. పొద్దుగాల 5 గంటలకు లేచిర్రా, ఎస్ సార్, పొద్దుగాల ఎన్ని గంటలకు లేచిరా అని నేను మెసేజ్ పెడతా. సో మీరు ఆన్సర్ పెట్టరు, సార్ నేను 5:30కు లేచిన, లేకుంటే 6 గంటలకు లేచిన, లేదా 5 గంటలకు లేచిన, 4 గంటలకు లేచిన. మినిమం 6 గంటల లోపు అయితే ఖచ్చితంగా లేవాలి. నేను ఈరోజు మీరు చదివిన సమయం ఎంత అని క్వశ్చన్ పెడతా. నెక్స్ట్ క్వశ్చన్, సార్ నేను 4 గంటలు చదివిన, 6 గంటలు చదివిన. దాని తర్వాత మీరు ఈరోజు మీరు మొబైల్ని అనవసరంగా చూసిన సమయం ఎంత అని మెసేజ్ పెడతా, మీరు పెట్టండి. సో ఇవాళ మీరు టెస్టులు ఇచ్చిరా అని చెప్పేసి పెడతా. సార్ ఎస్ సార్ నేను టెస్టులు ఇచ్చిన, హాఫ్ అన్ అవర్ టెస్టులు ఇచ్చిన అని చెప్పేసి. దాని తర్వాత మీరు డైరీ రాసుకున్నారా అని పెడతా, ఎస్ సార్ డైరీ రాసుకో. దాని తర్వాత సో ఈరోజు మీరు విమర్శన చేసుకోబోతురా, మీ రోజు గురించి ఎట్లా మీరు ఫీల్ అవుతారు, గుడ్ అనిపిస్తుందా బ్యాడ్ అనిపిస్తుందా అని చెప్పేసి పెడతా. సో దానికి ఆన్సర్ పెట్టండి. ఇట్లా మీరు ఒక నెల రోజులు సో నేను చెప్పినట్టుగా వాటికి పెట్టండి, చూద్దాం. సో మారేటటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఇట్లా చేస్తే నేను మారుతారని నేను అనుకుంటున్నా. సో మారేటటువంటి ప్రయత్నం చేద్దాం. Okay friends, thank you. So రేపే శ్రీరాముడు అయోధ్యలో కొలువు కాబోతున్నాడు కాబట్టి అదే ఒక అద్భుతమైనటువంటి రోజు అనుకుందాం. సో రేపటి నుంచే స్టార్ట్ చేస్తా ఫ్రెండ్స్. సో మన Telegram ఛానల్లో సో డైలీ 9:30కి నేను క్వశ్చన్ పెడతా. సో పెట్టినటువంటి క్వశ్చన్కి ఆన్సర్లు 30 రోజులు రావాలి ఆన్సర్, ఏదో ఒక్క రోజు 2 రోజులు పెట్టి కాదు, 30 రోజులు ఆన్సర్ రావాలి. 30 రోజులు కనుక ఆన్సర్ వచ్చిందంటే అయిపోయినావు, నువ్వు మారిపోయినావు, సో నీకు ఖచ్చితంగా జాబ్ వస్తుంది. ఇంకోటి నిజాయితీగా కష్టపడండి, లేకుంటే నేను లేవకున్నా కానీ 5 గంటలకు లేచినని లేకుంటే 4 గంటలకు లేచినని మెసేజ్ పెడతారు కొంతమంది. అట్లా కాదు, నిజాయితీగా. ఎందుకంటే మన పట్ల మనం నిజాయితీకి మినిమం ప్రదర్శించకపోతే ఇక మనల్ని మనం మోసం చేసుకున్నట్టు ఇక. సో నిజాయితీగా ఉండండి, చూద్దాం ఇక. సో ఛాలెంజ్కి మీరు ఒప్పుకుంటారని అనుకుంటున్నాను నేను. సో మీ దగ్గర దమ్ముంటే, మీ దగ్గర సత్తా ఉంటే, ఛాలెంజ్లో గెలవగలనటువంటి నమ్మకం ఉంటే కింద మెసేజ్ పెట్టుర్రి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, thank you. ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నా. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్లో కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.